నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా మసీదుల దగ్గర పాటించాల్సిన ట్రాఫిక్ నిబంధనలను Bahrain Traffic Department ప్రకటించింది. పవిత్ర రంజాన్ మాసంలో మసీదుల దగ్గర వాహనాలు పార్కింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్ చట్టాలు మరియు నిబంధనలకు వాహన డ్రైవర్లు కట్టుబడి ఉండాలని చెప్పి బహ్రెయిన్లోని అధికారులు సూచించారు. ప్రతి ఒక్కరి భద్రత కాపాడటానికి వాహనదారులు ఇఫ్తార్ మరియు ఉపవాస విరమణకు ముందు ట్రాఫిక్ నిబంధనలను గౌరవించాలని చెప్పి General Traffic Department Director General Brigadier Sheikh Abdul Rahman bin Abdul Wahab Al Khalifa గారు తెలిపారు. ఇతర హక్కులను గౌరవిస్తూనే నివాస ప్రాంతాలలో శాంతిని కాపాడాలని తెలిపారు. మసీదులు వంటి ప్రార్థనా స్థలాల వద్ద సరైన పార్కింగ్, వృద్ధులు రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు వారి పట్ల శ్రద్ధ వహించాలని చెప్పి, ఈ సమయంలో రోడ్డు ప్రమాదాలను నివారించాలని చెప్పి అధికారులు తెలిపారు. ముఖ్యంగా ప్రార్థనా సమయాలు మరియు సాయంత్రం వేళల్లో డ్రైవర్లు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూ తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి, మసీదులకు ప్రార్థనలకు వెళ్ళినప్పుడు గాని, అలాగే ఇఫ్తారు విందు సమయాలకు ముందు మనం చూసుకుంటే చాలా మంది హడావిడిగా వెళుతూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు వేగంగా వెళుతూ ఉంటారు కాబట్టి రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ట్రాఫిక్ చట్టాలను గౌరవిస్తూ క్షేమంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి బహ్రెయిన్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను గౌరవిస్తూ మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.